అధ్యయనానికి ఆహ్వానం అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశేషులు ఇవాళ వారాంతం కనుక ఎప్పటిలాగే అధ్యయన పలుకరింపుతో మీ ముందుకు వచ్చాను ఈ మాసం అంతా కూడా మనం యేసు జనన వృత్తాంతాలను మతేశ్వార్తని ఆధారం చేసుకుని ఆయా అంశాలను విశ్లేషణ చేసుకుంటూ వచ్చాం ఇవాళ క్రిస్మస్ సంబరాల పరిణామాన్ని గురించి మనం చర్చించుకుందాం అంటే ఒక విధంగా ఇది చారిత్రక అంశంగా నేను పరిగణిస్తాను అంటే చారిత్రక పరిణామంగా నేను దీన్ని పరిగణిస్తాను ఆ కుక్కలను కొట్టండి గోల తరివేయండి కర్ర తీసుకొని ఇది చాలా చారిత్రక పరిణామం నేను చెప్పేది బహుశా ముందు పూర్వ తరం వాళ్ళకి తెలుసు ఈ తరం వాళ్ళకి తెలియకపోవచ్చు మళ్ళీ ఆ చారిత్రక పరిణామంలో ఎన్ని మార్పులు వచ్చాయో వాటిని కూడా చెబుతాను ఇది క్రిస్మస్ సీజన్ కాబట్టి ఈ సండే స్కూల్ పిల్లల దగ్గర నుండి ఒత్తిడి వస్తుంది మిగిలిన వాళ్ళకేమో కానీ నాకైతే చాలా ఒత్తిడి ఉంది సెమీ క్రిస్మస్ చేసుకుందాం తాతయ్య అన్నీ చర్చెస్ వాళ్ళు సెమీ క్రిస్మస్ చేసుకుంటున్నారు డ్యాన్సులు వేస్తున్నారు పాటలు స్కిట్లు ఇవన్నీ వేస్తున్నారు మేము కూడా స్కిట్లు ఇవి వేస్తాం కాబట్టి సెమీ క్రిస్మస్ మనం కూడా పెట్టుకుందాం అని లాస్ట్ ఇయర్ అడిగారు లాస్ట్ ఇయర్ నేను మొగ్గు చూపించలేదు మళ్ళీ ఈ సంవత్సరం కూడా అడిగితే సరే ఒకే ఒక షరతు మీద సె సెమీ క్రిస్మస్ పెట్టుకుందాం భోజనాల కార్యక్రమం లేకుండా ఎందుకంటే దాన్ని మీట్ అవ్వటం కష్టం కనుక నాకు ఆర్థికంగా భోజన కార్యక్రమాలు లేకుండా సెమీ క్రిస్మస్ నిర్వహించుకుందాం అని చెప్పాను దానికి కూడా మళ్ళీ ఒక మంచి షరతు చెప్పాను ఇంకా ఆ రోజు అంటే సెమీ క్రిస్మస్ నిర్వహించే రోజు మళ్ళీ ఒక పెద్ద స్టేజ్ వేసి మైకు లైటింగ్స్ ఇవన్నీ పెట్టి అలా కూడా నేను చేయను ఒక సింపుల్ వే నేను చెబుతాను చక్కగా మీరు ఏ పాటలకు డ్యాన్స్ చేయాలనుకుంటున్నారో ఏ స్కిట్ వేయాలనుకుంటున్నారో ఏ వాక్యాలు చెప్పాలనుకుంటున్నారో వాటన్నింటినీ రికార్డ్ చేస్తాను నేను చక్కగా రికార్డ్ చేసి ఒక ఎపిసోడ్ లాగా అంటే ఒక మంచి సినిమా లాగా ఎపిసోడ్ లాగా చేసి దానిని ఆ రోజు స్క్రీన్ చేద్దాం వాక్యానికి ముందు కానీ వాకిన తర్వాత కానీ ఆ రోజు ఒక ప్రాజెక్టర్ అద్దెకి తెచ్చుకొని స్క్రీన్ చేద్దాం అని చెప్పాను సరే ఇక తప్పనిసరి ఒప్పుకున్నారు అదైనా చేయాలి కదా అని ఒప్పుకున్నారు అనమాట ఇదిగో ఒక్కసారి మా బుడతలందరినీ చూపిస్తాను వీళ్ళంతా మా బుడతలు వందనాలు చెప్పండి ఒకసారి ఇంకా రావాల్సి ఉంది వాళ్ళ సెకండ్ సాటర్డే కాబట్టి ముడతల్ని రండి నేర్పిద్దామని చెప్పాను ఓకే లైవ్లో ఉన్న ఇద్దరికి వందనాశీసులు బిడ్డ వజ్రారావు అలాగే మన్నవ భాస్కర్ బిడ్డలకి ఆహ్వానాశీసులు ఈవాళ్ళంటే చక్కగా మనకంటూ ఒక ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం నేను పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి క్రిస్మస్ కార్యక్రమాలు ఎలా నిర్వహించుకుంటూ వచ్చారో ఎలాంటి పరిణామం చెందుతూ వచ్చాయో దానిని మీకు వివరిస్తాను పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అంటే మీలో చాలామంది బహుశా లైవ్లో వాళ్ళు కూడా చాలామంది దాదాపుగా అందరూ జనించి ఉండకపోవచ్చు నేనప్పుడు నాకు నా సిక్స్త్ ఇయర్లో నా ఆరేళ్ల వయసులో నేను వేటపాలెం దగ్గర దగ్గరుండే వేటపాల్యానికి మా నాన్న మా అమ్మ ఇద్దరు టీచర్స్ ఇంకప్పుడు మిషన్ స్కూల్స్ అక్కడికి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళటం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు అంటే నాకు ఊహ తెలిసిన తర్వాత అంతకుముందు మేము జూపూడి కట్టెంపూడి పొన్నూరు మధ్య ఉండే జూపూడిలో మా నాన్నగారు అమ్మగారు పనిచేసేవాళ్ళు అక్కడ క్రిస్మస్ కార్యక్రమాలు అంటే ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన దాఖలాలు నాకు గుర్తులేవు కాకుంటే ఒకటే గుర్తు క్రిస్మస్ పండక్కి ఆ జూపూడి ప్రాంతం అంతా కూడా అప్పటికి మంచి కమ్యూనిస్ట్ బెల్ట్ కమ్యూనిజం కమ్యూనిస్ట్ పార్టీ మంచి అంటే ఫామ్లో ఉంది ఆ సమయంలో ఆ బెల్ట్ అంతా కూడా కమ్యూనిస్ట్ బెల్ట్ అది క్రిస్మస్ పండక్కి బండి అంటే ఎద్దుల బండ్లు ఉంటాయి కదా టైర్ బండ్లని నాటు బండ్లని పెద్ద చక్రాలు ఉంటాయి నాటు బండి కట్టుకొని ఆ నాటు బండి మీద ఒక సిల్వ జెండా అది కూడా రెడ్ ఫ్లాగు ఒక జెండాని ఆ నాటు బండి మీద పెట్టి ఆ జెండాకి మళ్ళీ ఎర్ర తోరణాలే కట్టేవాళ్ళు కమ్యూనిస్టులు కాబట్టి ఆ రెడ్ తోరణాలే కట్టి గ్రామం లేకపోతే పల్లెలో తిప్పి గుడికి తీసుకొని వచ్చేవాళ్ళు అదొక్కటే గుర్తు నాకు మిగిలిన గుర్తులు లేవు జూకుళ్ళు అంటే చాలా చిన్న ప్రాయం కాబట్టి వేటపాలెం వచ్చిన తర్వాత వేటపాలెంలో చిన్న గుడి ఉండేది లోతరం చర్చి ఆ పల్లె మొత్తానికి లోతురం చర్చి ఒక్కటే ఉండేది మళ్ళీ శైలస్ పాక్స్ గారిది శైలస్ పాక్స్ గారంటే బ్రదరన్ ఫెలోషిప్ బ్రదరన్ ఫెలోషిప్ కూడా ప్రారంభ దశలో ఉండేది అప్పుడు అప్పుడు సత్యాల సత్యానందం గారు పాలపు యేసురత్నం గారు చేగుడి ఫ్రాన్సిస్ గారు వీళ్ళు ముగ్గురు కూడా బ్రదర్న్ ఫెలోషిప్కి ట్రియో అని అనేవాళ్ళు వాళ్ళు అక్కడ ఇంకొక చర్చ ఉండేది సరే సాంస్కృతిక కార్యక్రమాలు లూతరం చర్చిలోనే జరుగుతూ ఉండేది నాకు తెలిసిన మొట్టమొదటి సాంస్కృతిక కార్యక్రమం ఏంటంటే పండగ వస్తే పండగకి చిలకలూరిపేట నుండి అంటే చరిత్ర కాబట్టి చెబుతున్నాను ఇది పరిణామం చిలకలూరిపేట నుండి డ్యాన్స్ పిల్లల్ని తీసుకొని వచ్చి డ్యాన్స్ వేయించేవాళ్ళు ఇప్పటికీ ఆ డ్యాన్సులు వేసే కార్యక్రమం మన దగ్గర కాదు కానీ మామూలుగా కార్యక్రమాలకు జరుగుతూ ఉన్నాయి మనం పూర్తిగా దాంట్లోంచి బయటకు వచ్చాం లిటరల్గా చిలకలూరిపేట నుంచి ఆ వృత్తి కళాకారుల్ని తీసుకొని వచ్చి డ్యాన్సులు వేయించేవాళ్ళు ఇప్పటి అర్ధనగ్నం కాకపోయినా అర్ధనగ్న నృత్యాలే చేయించేవాళ్ళు దాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు నాకు తెలిసి ఒక మూడు నాలుగు ఇళ్ళ యాభైతో అరవై అంటే అటు ఇటుగా అరవై రెండు అరవై మూడు ఒక మూడు నుంచి ఐదేళ్ల దాకా ఆ కార్యక్రమాలే జరిగాయి అదైన తర్వాత కొంచెం చైతన్యం వచ్చింది చైతన్యం అనేది ఎలా చైతన్యం ఎప్పుడు ఆర్థిక సౌలభ్యంతో ముడిపడి ఉంటుంది దీన్ని మాత్రం నేను వ్యక్తిగతంగా నమ్ముతాను చైతన్యం అనేది ఆర్థికంతోనే ముడిపడి ఉంటుంది కొంచెం ఆర్థికాన్ని గురించి ఆలోచించడం ఆర్థిక స్వావలంబన లేక ఆర్థిక నియంత్రణ నేర్చుకున్నప్పుడు అక్కడ నుంచి చైతన్యంలోనికి ప్రవేశిస్తారు అప్పుడు వీధి నాటకాలు బాగా ఆడేవాళ్ళు ఆ రోజుల్లో ముఖ్యంగా సత్య హరిశ్చంద్ర రామాంజనేయ యుద్ధం కృష్ణరాయభారం ఇలాంటి పౌరాణిక నాటకాలు చాలా ప్రసిద్ధి అరవయో దశకంలో చాలా ప్రసిద్ధి అనమాట ఈ నవరాత్రులు జరిగేప్పుడు నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండేవి పందుళ్ళు వేసేవాళ్ళు అక్కడ ప్రతిరోజు ఒక నాటకం వేసేవాళ్ళు ఆ రోజుల్లో సత్య హరిశ్చంద్ర నాటకం కొంచెం బాగా ఫేమస్గా ఉండేది కారణం ఏంటంటే అంటే దళిత పర్స్పెక్టివ్ నుంచి చెబుతున్నాను బండారు రామారావు గారని ఆయన దళితుడు దళితుడంటే ఇక దళిత క్రిస్టియన్ అని చెప్పొచ్చు అద్భుతంగా పాడేవాడు దురదృష్టవశాత్తు అతని రికార్డులు ఏవి కూడా లభ్యం కాలేదు చాలా అద్భుతంగా పాడేవాడు చాలా క్రేజ్ అనమాట బండారావాణా అంటే మా చిన్నతనంలోనైతే మేము పది పదిహేను కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళేవాళ్ళం ఆ నాటకాన్ని కోసం అందువల్ల సత్య హరిశ్చంద్ర నాటకాన్ని క్రిస్మస్ పండుగ రోజు ఆడిచ్చేవాడు క్రిస్మస్ పండుగ రోజు సత్య ఆ తర్వాత మేమున్న కాలనీలో పల్లె అందం కాలనీ అనే మాటేందుకు మేమున్న పల్లెలో మాకు ఈ నాటకాల పిచ్చి ఉన్న వాళ్ళకి బాగా ఉండే ఇంకొక నాటకాలు వేసి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు వాడు కూడా చాలా ఫేమస్ వాళ్ళు రామాంజనేయ యుద్ధం ఆడేవాళ్ళు సో రామాంజనేయ యుద్ధం ఒక భాగాన్ని వాళ్ళు అంటే క్రిస్మస్ పండక్కి మొదట డ్యాన్సులు వేయించేవాళ్ళు ఆ తర్వాత ఈ రామాంజనేయులు రామాంజనేయ యుద్ధం చంద్ర చాలా పర్యాయాలు వేయటం జరిగింది నేను కూడా నా మొట్టమొదటి స్టేజ్ నేను అంటే స్టేజ్లో రామాంజనేయ యుద్ధం ఇది సత్యరిచంద్రలోనే లోహితాసుడి పాత్ర నేను వేశాను లోహితాసుడి పాత్ర కూడా ఏంటంటే లోహితాసుడు మరణిస్తే ఆ శవాన్ని తెచ్చి అక్కడ పెట్టి పద్యాలు వాడేవాడు అది నా మొట్టమొదటి స్టేజ్ ప్రవేశం అలా అవి పాడిన తర్వాత ఆ నాటకాలు వేసిన తర్వాత అక్కడి నుంచి ఆ నాటకాల్లో నుంచి కొర్రపాటి జేమ్స్ గారు సిలువదారి నాటకం రాశారు ఆ మధ్యలో ఇక అది బహుళ ప్రాచుర్యం చెందింది ఆర్సెంబు విజయ సుశీల అనే నాటకము జయరాత్ జయరాథ్ గారు అది ఆడేవాళ్ళు సిలువదారు నాటకం ప్రొటెస్టెంట్లంతా సిలువదార నాటకం ఆడేవాళ్ళు చాలా అద్భుతమైన పద్యాలు చాలాసార్లు నేను కూడా సిలువదారిలో నేను దాదాపు అన్ని పాత్రలు ఒక్క యూధా పాత్ర తప్ప మిగిలిన పాత్రలు అన్నీ నేను యాక్ట్ చేశాను ప్రభువారిక అయితే చాలా పర్యాయాలు ప్రభువారి పాత్ర కూడా నేను ధరించడం జరిగింది అది బాగా క్లిక్ అయింది సో సిలువుదారి నాటకం ఆడేవాళ్ళం క్రిస్మస్ అయినా కూడా క్రిస్మస్ అయినా కూడా సిలువుదారి నాటకాలే ఆడేవాళ్ళం సరే ఆ పౌరాణిక నాటకాలు విజీ సూచేలా ఆడిన జ్ఞాపకం లేదు కానీ సిలువుదారి బాగా ఆడేవాళ్ళు పౌరాణిక నాటకాలు విజీ సిలువుదారి అయిన తర్వాత ఇక సాంఘిక నాటకాల వరవడి బయలుదేరింది ఆ సినిమా పేర్లతో చక్కని దొంగ అలాగా పౌరాణిక నాటకాల స్థానంలో సాంఘిక నాటకాలు ఆడేవాడు సాంఘిక నాటకాల్లో పద్యాలు ఉండేవి కాదు కానీ పద్యాల స్థానంలో పాటలు మళ్ళీ డ్యాన్సులు ఈ రెండు చోటు చేసుకున్నాయి అంతకుముందు ఉన్న డ్యాన్సులు మళ్ళీ తరువాత వచ్చిన పద్యాలు ఈ రెండు కలిపి సాంఘిక నాటకంలో ఉండేవి మళ్ళీ అక్కడ ఒక హీరోయిన్ని హైర్ చేసుకునేవాడు హీరోయిన్ని హైర్ చేసుకొని ఆ హీరోయిన్తో కలిసి డ్యాన్స్ వేయటానికి నాలుగైదు పాటలు క్రియేట్ చేసుకొని వేసేవాళ్ళు ఈ హవా కొంతకాలం జాగింది పరిణామక్రమంలో ఇది ఇవన్నీ క్రిస్మస్కి సాంస్కృతిక కార్యక్రమాలు మాత్రమే ఆ తర్వాత క్రిస్మస్ నాటికలు రాయటం మొదలైంది క్రిస్మస్ నాటికలు ఇది తప్పిపోయిన కుమారుడు ఇలాగా క్రిస్మస్ నాటికలు చోటు చేసుకున్నాయి ఇలా పరిణామం జరిగింది ఈలోపు సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది మళ్ళీ చక్కగా క్రిస్మస్ పాటలు క్రిస్మస్ నాటికలు ఇవి వేస్తూ వచ్చారు యేసు జనను ఇంకా సామాన్యం అయిపోయిందనమాట ఇప్పటిదాకా ఉన్న పరిణామక్రమం ఈ మధ్యలో అంత్యాక్షరి వస్తే అంత్యాక్షరిని పాటించడం జరిగింది వాక్యాలు చెప్పుకోవడం ఇవన్నీ సో క్రిస్మస్ సాంస్కృతిక కార్యక్రమాల పరిణామక్రమం ఇది పరిణామక్రమే ఇక్కడ నేను ఏం చెబుతున్నానంటే క్రిస్మస్ అనేది క్రైస్తవ దళితులకు లేక దళిత క్రైస్తవులకు ఒక రంగస్థల ప్రత్యామ్నాయ రంగస్థల వేదికను అందించింది నేను చెప్పేది దళిత కళాకారులు లేకపోతే కళలో ప్రావీణ్యత ఉన్న దళిత కళాకారులకు బయట ఎక్కడ అవకాశం లేదు కాబట్టి క్రిస్మస్ అనేది ఒక వేదికను ఒక రంగస్థలాన్ని ఏర్పాటు చేసింది ఆ రంగస్థలాన్ని వినియోగించుకోవడానికి వీలు కల్పించింది అన్నమాట ఇప్పటికి కూడా వీలు కల్పించింది సో ఆ ప్రత్యామ్నాయ వేదిక ప్రత్యామ్నాయ వేదిక క్రిస్మస్ స్కిట్లో కానీ నాటకాల్లో కానీ లేకపోతే కొరియోగ్రఫీలో కానీ ఇది ఒక ప్రత్యామ్నాయాన్ని ఏర్పడింది అందువల్ల దాన్ని ప్రోత్సహించాల్సిన అగత్యం ఉంది కాతే క్రిస్మస్ నాటికలలోనికి ఏఐ ఇంకా ప్రవేశించిందో లేదో నాకైతే తెలియదు ఏఐ ప్రవేశించిందో లేదో ఎందుకంటే ఏఐ మహా ప్రాచుర్యం పొందింది ఒక ఏడాది కాలంలోనే కాబట్టి ఎంతవరకు వచ్చిందో లేదు అందుకని నేను మా పిల్లలకి ఏం చెప్పానంటే బ్యాక్గ్రౌండ్లో ఏఐ ఉంచుదాం ఏఐ అంటే ఏఐ క్లిప్పింగ్స్ కానీ లేకపోతే ఏఐతో చేసిన గ్రాఫిక్స్ కానీ బ్యాక్గ్రౌండ్లో ఉండి చక్కగా మీ స్కిట్ కానీ మీ డాన్స్ కానీ లేదా మీ పాటలు కానివ్వండి లేదా మీ వాక్యాలు కానివ్వండి షూట్ చేద్దాం షూట్ చేసేసి దాన్ని స్క్రీన్ చేద్దాం రోజు అది నాకొక్కడికి చాలా ఎక్కువ పని భారం ఉంటుంది కాకుంటే మేకప్లు వేయటం స్టేజ్ అరేంజ్ చేయటం పెద్ద లైటింగ్ మళ్ళీ మైక్ సెట్ ఈ పని లేకుండా అంటే ఆర్థిక పరి పరిస్థితి దృష్ట్యా ఇది ఉంటుంది అని చెప్పి అలా చెప్పడం జరిగింది సరే అంటే అధ్యయన పలుకరింపులో క్రిస్మస్ సాంస్కృతిక కార్యక్రమాల నేపథ్యాన్ని గురించి వివరించు వివరించాలి అని చెప్పి ఇవన్నీ చెబుతున్నాను అన్నమాట రేపు సోమవారం యథావిధిగా వచ్చే వారం అంతా మనం అధ్యయనం జరుపుకుందాం శనివారంతో ఆపుకుందాం ఎందుకంటే క్రిస్మస్ తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకుందాం వచ్చేవారం లూకా వార్తలోని ఏసు జనన వృత్తాంతాలను ఆ ప్రత్యేకతలను మళ్ళీ మత్తైకి లూకాకి మధ్య ఉన్న వ్యత్యాసాలని మనం అధ్యయన కార్యక్రమంలో నిర్వహించుకుందాం వలైవ్లో ఉన్న బిడ్డలకి వందనాశీసులు బిడ్డ వజ్రారావు అలాగే మన్నవ భాస్కర్ మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్ బిడ్డ నాగార్జున ఉన్నారు అందరికీ వందనాశీసులు చెల్లిస్తున్నాను సోమవారం మళ్ళీ అధ్యయనంలో కలుసుకుందాం అందాకా సార్